Hi friends, welcome to S J P all in one vlogs. నేను మీ శిరీష. ఈరోజు కొంచెం డిఫరెంట్గా అయితే దోసకాయ పప్పు అయితే తయారు చేసుకుందాం. వచ్చేసేయండి, చూసేద్దాం. ఫస్ట్ అయితే మనకి ఇక్కడ కందిపప్పు ఎంత క్వాంటిటీ కావాలో అంత క్వాంటిటీ అయితే తీసుకొని ఇంకా మనమైతే వాటర్తో రెండు మూడు సార్లు అయితే కడుక్కోవాలి. ఇలా నీళ్లు మొత్తం అయితే వంపేసేసుకొని కందిపప్పునైతే కడుక్కున్నాం కదా, వాటిని అయితే పక్కన అయితే పెట్టేసుకోవాలి. ఇలా పక్కన పెట్టేసుకొని అందులో ఒక హాఫ్ టీ స్పూన్ అయితే మెంతులు, అలాగే కందిపప్పు అయితే ఉడకడానికి సరిపడా వాటర్ అయితే వేసేసుకొని ఇంకా కుక్కర్ మూత అయితే పెట్టేసేసుకొని దానికి విజిల్ కూడా పెట్టేసేసి స్టవ్ అయితే వెలిగించేసుకొని మనం కుక్కర్ని అయితే స్టవ్ మీద పెట్టేసి ఒక ఐదు విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. కొంతమంది అయితే దోసకాయ ముక్కలు అలాగే టమాటాలు పచ్చిమిరపకాయలు అన్నీ కలిపేసి అయితే ఉడికిస్తారు. అలా ఉడికించడం వల్ల ఫ్లేవర్ అనేది మనకు అస్సలు తెలీదు. ఈ విధంగా అయితే మీరు పప్పు అనేది ట్రై చేయండి. ఇంక ఇలా ఐదు విజిల్స్ అనేది వచ్చిన తర్వాత స్టవ్ అయితే ఆఫ్ చేసుకొని విజిల్ అయితే తీసేసుకొని ఇంకా పప్పులో కొంచెం ఉప్పు అయితే యాడ్ చేసేసుకొని పప్పు గుత్తి పెట్టేసి మనమైతే పప్పుని మెత్తగా అయితే వెనుపుకోవాలి. ఈ విధంగా వెనుపుకొని పక్కన అయితే పెట్టేసేసుకొని ముందుగా అయితే మనం దోసకాయలకైతే చెక్కు తీసేసుకొని చిన్న చిన్న ముక్కలుగా అయితే కట్ చేసుకోవాలి. ఇక్కడ స్టవ్ వెలిగించుకొని బాండీ అయితే పెట్టేసుకొని అందులో ఎటువంటి ఆయిల్ అయితే యాడ్ చేసుకో అవసరం లేదు మనం, ఎందుకంటే తర్వాత ఎట్లాగో పోపు పెట్టుకుంటాం కాబట్టి ముందుగా అయితే నేను ఎటువంటి ఆయిల్ అయితే యాడ్ చేయట్లేదు. ఇంకెక్కడైతే బాండీ అనేది హీట్ ఎక్కిన తర్వాత అందులో ముందుగా కట్ చేసి పెట్టుకున్న దోసకాయ ముక్కలు అలాగే టమాటాలు వేసుకోవాలి. ఇక్కడైతే నేను రెండు దోసకాయలు తీసుకున్నాను, అలాగే ఒక టమాటా అయితే తీసుకున్నాను. ఇంక ఇందులో అయితే కొంచెం ఉప్పు వేసేసుకొని మొత్తం ముక్కలకి పట్టేంత వరకు అయితే కలుపుకోవాలి. ఈ విధంగా కలుపుకున్న తర్వాత అందులోకి మరొక కొంచెం చిటికెడు పసుపు వేసుకొని దాన్ని కూడా ముక్కలకి పట్టేంత వరకు అయితే కలిపేసుకొని మూత అయితే పెట్టేసుకొని ఒక పది నిమిషాల పాటు అయితే ఉడికించాలి. ఇక్కడైతే మనకి ఎటువంటి వాటర్ వేయకుండానే దోసకాయల్లో ఉండే వాటర్కే మొత్తం అయితే ముక్కలు అయితే ఉడికిపోతాయి. మనం మధ్య మధ్యలో అయితే కలబెట్టుకుంటూ దోసకాయ ముక్కలను అయితే ఉడికించుకోవాలి. మనం మధ్యలో కలబెట్టుకోకపోతే దోసకాయ ముక్కలు అనేవి అడుగంటుకుంటాయి. ఈ విధంగా కలుపుకుంటూ అయితే మధ్య మధ్యలో మనం దోసకాయ ముక్కలను అయితే ఉడికించుకోవాలి. ఇలా దోసకాయ ముక్కలన్నీ అయితే ఉడికిన తర్వాత అందులోకి మనం చింతపండు అనేది కొంచెం అయితే యాడ్ చేసుకోవాలి. ఎందుకంటే దోసకాయ ఆల్రెడీ కొంచెం పుల్లగా ఉంటుంది కాబట్టి ఇక్కడ చింతపండు అనేది కొంచెం అయితే వేసేసుకొని కొంచెం వాటర్ అయితే వేసేసి గుజ్జు అనేది తీసేసి ఆ ముక్కల్లోకి అయితే పోసుకోవాలి. ఇలా ముక్కల్లోకి పోసుకొని మొత్తం కలిపేసుకున్న తర్వాత అందులో మనం ఎటువంటి పచ్చిమిరకాయలు ఏం వేయలేదు కాబట్టి ఇక్కడ మనం రుచికి సరిపడా కారం అయితే వేసుకోవాలి.
ఇలా పప్పు అనేది కారం వేసి చేయడం వల్ల కొంచెం పప్పు చూసేదానికి ఎర్రగా ఉండి బాగుంటుంది. మా ఇంట్లో అయితే మా వారు ఈ విధంగా ఉంటే చాలా ఇష్టంగా తింటారు. ఇక్కడ పప్పులో కారం అనేది వేసుకున్న తర్వాత మొత్తం అయితే ఒకసారి ముక్కలకు పట్టేంత వరకు అయితే కలబెట్టుకోవాలి. ఇక్కడ చూడండి, దోసకాయ ముక్కలు అనేది ఎంత బాగా ఉడికిపోయాయో. ఈ విధంగా ఉడికిన తర్వాత మనమైతే ముందుగా ఎనిపి పక్కన పెట్టుకున్న దోసకాయ పప్పు ఏదైతే కందిపప్పుతో ఉడకపెట్టుకున్నాం కదా, అదైతే దోసకాయ ముక్కల్లో అయితే వేసుకోవాలి. ఈ విధంగా దోసకాయ ముక్కల్లో వేసుకొని లో ఫ్లేమ్లో పెట్టి ఒక పది నిమిషాల పాటు పప్పు ముక్కలు అన్నీ కలిసిపోయేంత వరకైతే ఉడికించుకోవాలి. ఈ విధంగా దోసకాయ పప్పు మీరు కూడా ట్రై చేయండి. ఒక్కసారి ట్రై చేసి ఎలా వచ్చింది అనేది తప్పకుండా అయితే కామెంట్ చేయండి. ఇంకా ఇలా ఉడికిన తర్వాత అందులోకి అయితే ఉప్పు కారం అన్నీ సరిపోయినాయి అయితే నేనైతే టేస్ట్ చూసాను, ఇంకా అన్నీ సరిపోయినాయి అని చెప్పేసి మనమైతే పప్పునైతే మూత పెట్టేసుకొని ఇంకొక పది నిమిషాల పాటు ఉడికించుకొని మొత్తం అయితే ఒకసారి కలుపుకొని పక్కకైతే పెట్టేసుకోవాలి. ఇంకా మనమైతే పోపు కోసం అయితే వేరొక కడాయి పెట్టేసుకొని అందుట్లో అయితే పోపుకి సరిపడా ఆయిల్ అయితే వేసుకోవాలి. ఇక్కడ నేనైతే రెండు స్పూన్ల ఆయిల్ వేసేసుకొని అందుట్లో నూనె బాగా హీట్ అయిన తర్వాత ఎండుమిరపకాయలు మధ్యలోకి తుంచుకొని అయితే వేసాను. ఇలా ఎండుమిరపకాయలు అనేది వేసిన తర్వాత చిన్నులపాయ రెమ్మలు కూడా మధ్యలోకి తుంచుకొని వేసుకుంటే చిన్నులపాయల ఫ్లేవర్కి పప్పు అనేది ఇంకా టేస్ట్ బాగుంటుంది. ఇక్కడ చిన్నులపాయ రెమ్మలు అనేది మధ్యలోకి తుంచుకొని వేసేసుకోవాలి, లేదంటే అవి చిట్లుతాయి. ఇంక తర్వాత అయితే తిరగమాత గింజలు వేసేసుకొని కరివేపాకు వేసేసుకొని మొత్తం కలబెట్టుకొని ముందుగా పొడవుగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు కూడా వేసేసుకొని అవి బాగా వేయించుకోవాలి. ఇలా వేగిన తర్వాత పోపు అనేది మనం పప్పులో అయితే ముందుగా ఉడకపెట్టుకున్న దోసకాయ పప్పు ఏదైతే ఉంటుందో అందుట్లో వేసేసుకోవాలి. ఈ విధంగా వేసుకున్న తర్వాత మొత్తం ఒకసారి కలుపుకుంటే మనకి దోసకాయ పప్పు అయితే రెడీ. ఈ విధంగా పోపు అనేది వేసిన తర్వాత ఒక రెండు నిమిషాల పాటు ఉడికించుకుంటే దోసకాయ పప్పు సూపర్గా ఉంటుంది. మీరు కూడా ట్రై చేయండి. Please subscribe.